హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య రూరల్ మీడియాలో డీజిల్ అవసరం లేని బ్యాటరీ ట్రాక్టర్ స్టోరీ చూశారు కదా. అది చూసి అనేక మంది రైతులు ఎన్నో సందేహాలు వ్యక్తం చేశారు. వారి అనుమానాలు తీర్చడం మా బాధ్యతగా ఫీల్ అయి ఈ వీడియో చేస్తున్నాం. అసలు ఈ బ్యాటరీ ట్రాక్టర్ నిజంగా రైతుకు మేలు చేస్తుందా? ఎలాంటి సమస్యలు ఉన్నాయి? దీనిలో లోపాలు వస్తే ఏం చేయాలి? ఎవరు తీరుస్తారు? ఇలాంటి అనేక విషయాలు తెలుసుకుందామని ట్రాక్టర్ కొని వాడుతున్న కిరణ్ అనే రైతును జహీరాబాదులో అతని పొలంలోనే కలిశాం. అతనేమంటాడో చూడండి.
నాకు ఇచ్చిన ట్రాక్టర్లో పనితనం చాలా బాగుంది. ఎలాంటి డీజిల్ ట్రాక్టర్తో కంపేర్ చేసినా దీని పనితీరు అయితే దానికి పోటాపోటీగానే ఉంది. ఇంకొకటి దీంట్లో బాగా ఉండేది ఏంటంటే అసలు ఎలాంటి శబ్ద కాలుష్యం లేదు. ఫస్ట్ మనం ఎంతసేపు చేసినా మనకి నాయిస్ కానీ, మనం పని చేసుకుంటా ఒక ట్రాక్టర్ మీద పని చేస్తున్నామంటే phone కూడా వినిపించదండి. దీంట్లో అలాంటి సమస్య లేదు. ఇదైతే ఒక్క మనిషి అన్ని పనులు, స్ప్రేయింగ్ కూడా ఇంకో మనిషి కూడా వెనకమాల పై పట్టుకునే అవసరం కూడా లేకుండా చేసి పెట్టారు. తోటలకైనా కొట్టుకోవచ్చు, నేల మీద ఉన్న పంటకు కొట్టుకోవచ్చు, నేలకు ఆరు అడుగులుండే ఐదు అడుగులుండే పంటలకు కూడా కొట్టుకోవచ్చు. మనం ఎవరికన్నా ఒక కూలి మనిషిని పిలిచినా వాళ్ళకి ఐదు ఆరు వందల రూపాయలు కూలి ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళ గంట ఖర్చే చాలా ఎక్కువ అండి. ఎనిమిది గంటలు పనిచేస్తారు, ఎనిమిది గంటల ఖర్చే డెబ్బై రూపాయలు, గంటకి డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, దానికన్నా తక్కువ ఖర్చు అండి. నా పేరు కిరణ్ అండి. నేను ఈ ట్రాక్టర్ ఒక ఐదు నెలల క్రితం తీసుకున్నాను. వ్యవసాయంలోకి వచ్చి రెండు సంవత్సరాల పైచిలుకు అవుతుంది. అన్ని ట్రాక్టర్లు, పెద్ద ట్రాక్టర్ కాడి నుంచి చిన్న కేటగిరీ ట్రాక్టర్, పవర్ టిల్లర్స్ అన్నీ కూడా రెగ్యులర్ కన్వెన్షనల్ ట్రాక్టర్సే తీసుకున్నాం ఫస్ట్. వాటిని వాడటానికి దీనికి మక్కువ చూపటానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటేనండి, దీని ఖర్చు అనేది లేదు. ఎప్పుడైనా మన ప్రతిదానికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఎకరానికి పదివేలు వరకు, సంవత్సరం పొడుగునా పదివేలు డీజిల్ ఖర్చు ఒక ట్రాక్టర్కి ఖర్చు అవుతుంది ట్రాక్టర్తో సాగుబాటు చేసి. దీంతో ఆ ఖర్చుని చాలా నామినల్గా ఐదు వందలు వెయ్యి రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుందని చెప్పారు ఆయన. ఆ ఉద్దేశంతో ఫస్ట్ ఈ ట్రాక్టర్ని మొగ్గు చూపడం జరిగిందండి. ఇది తీసుకున్నాక దీనిలో ఉన్న లోటుపాట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆయన సవరించి ఫైనల్గా అన్నీ మాకు పనికొచ్చే విధంగా, వ్యవసాయ పనులకు పనికొచ్చే విధంగా మాడిఫై చేయడం జరిగిందండి. Farm Sathi అనే గ్రూపు Hyderabad లో ఇలాగే పరిచయం అయ్యారు. ఈ ట్రాక్టర్ సేలింగ్ కోసం వచ్చారు. చూడగానే దాని రోబోటిక్స్ అని చెప్పారండి. ఫస్ట్ మనిషి అవసరం లేకుండా నడపగలదు, అసలు మనిషి అవసరం లేదు, రిమోట్తో నడుపుకోవచ్చు. దానిలో ఉన్న పనితనం కన్నా రెగ్యులర్గా ఉన్న ట్రాక్టర్లో ఈ నాకు ఇచ్చిన ట్రాక్టర్లో పనితనం చాలా బాగుంది. ఎలాంటి డీజిల్ ట్రాక్టర్తో కంపేర్ చేసినా దీని పనితీరు అయితే దానికి పోటాపోటీగానే ఉన్నది. ఇంకొకటి దీంట్లో బాగా ఉండేది ఏంటంటే అసలు ఎలాంటి శబ్ద కాలుష్యం లేదు. ఫస్ట్ మనం ఎంతసేపు చేసినా మనకి నాయిస్ కానీ, మనం పని చేసుకుంటా ఒక ట్రాక్టర్ మీద పని చేస్తున్నామంటే phone కూడా వినిపించదండి. దీంట్లో అలాంటి సమస్య లేదు. ఎలాంటి శబ్దం లేకుండా మనం ఎంత పనైనా చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న మైనస్ పాయింట్ అంటేనండి, చెప్పకుండా కరెంట్ ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఒక డిలే, ఛార్జింగ్ టైము మనకి డిలే. ఇన్స్టెంట్గా ఛార్జింగ్ అయిపోయి ఉంటేనండి అయిపోయింది అన్నాక మళ్ళీ వచ్చి దాన్ని ఛార్జ్ చేసుకుని కానీ పనిలోకి వెళ్ళాం. నాకు పెద్ద మైనస్ పాయింట్ అదొకటి కనిపించింది.
ఎంత టైం పడుతుంది ఛార్జింగ్?
ఇప్పుడైతే ఇది ఐదు గంటలు పడుతుందండి. దీంట్లో కూడా రెండు గంటలు గంటలు అయ్యే ఛార్జర్స్ అవి కూడా ఉన్నాయి అన్నారు. బట్ అవి కొంచెం దీనికన్నా రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి వాటికి. ఆయన రికమెండ్ చేసింది మీ అవసరానికి రైట్ నైట్లో ఛార్జింగ్ పెట్టుకోండి ఐదు గంటలు, మీ పనులకు అన్నిటికీ సరిపోతుంది అని అని చెప్పి అది తక్కువ రేట్ ఛార్జరే ఇచ్చారండి. పదిహేను వేలు ఇరవై వేల రూపాయల ఛార్జర్ ఏదో ఉన్నట్టుంది. ఇంకొకటి ఏంటంటే ఈ Electric tractor ఎప్పుడన్నా బ్రేక్ డౌన్ అయితే, నాకు ఒకసారి రెండు సార్లు అయింది కానీ వాళ్ళు ఇమీడియట్ వచ్చారు. చేలో బ్రేక్ డౌన్ అయిన వెంటనే రెస్పాన్స్ ఫోన్ చేయగానే నెక్స్ట్ డే ఉదయానికల్లా చేలోకి వచ్చి సరి చేసి వెళ్ళి వెంటనే సరి చేసి వెళ్ళారు. కానీ ఒక భయం అయితే ఉంది రైతుగా, వాళ్ళొక్కళ్ళే వచ్చి చేసి వెళ్ళాలి, ఆ సంస్థే చేసి వెళ్ళాలి. అదే ఇక్కడంటే ఎవరో మనం ఏదో డీజిల్ ట్రాక్టర్ అయితే వీళ్ళు కాకపోతే ఇంకో మెకానిక్, వాళ్ళు కాకపోతే ఇంకో మెకానిక్ అంది. కానీ ఇదేంటంటే ఫస్ట్ టైం తీసుకున్న అదే వచ్చిన వచ్చిన సమస్యల్లా చిన్న వైరులతో ఉండే సమస్య, పెద్ద సమస్య కాదు.
కానీ వాళ్ళే రావాలి.
వాళ్ళే రావాలి, అది మనకు అర్థం కాదు ఆ సమస్య ఏంటని. దానికి కూడా ఏదో ఎలాంటి ఇష్యూ ఉన్నా ట్రాక్టర్ మూవ్ అయ్యేటట్టు వాళ్ళు ఏదో సొల్యూషన్ తీసుకొస్తా అని చెప్పి నాకైతే భరోసా ఇచ్చారు. ఇది ఒక సమస్యగా ఉందని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వానికి సొల్యూషన్ అయితే ఆలోచించి వెంటనే చేసుకుంటా ఈ ఇక్కడికి వచ్చారు. ఇదైతే ఒక్క మనిషి అన్ని పనులు, స్ప్రేయింగ్ కూడా ఇంకో మనిషి కూడా వెనకమాల పై పట్టుకునే అవసరం కూడా లేకుండా చేసి పెట్టారండి. తోటలకైనా కొట్టుకోవచ్చు, నేల మీద ఉన్న పంటకు కొట్టుకోవచ్చు, నేలకి ఆరు అడుగులు ఉండే ఐదు అడుగులు ఉండే పంటలకు కూడా కొట్టుకోవచ్చు. ఈవెన్ ముప్పై అడుగులు ఇరవై అడుగులు పెరిగిన చెట్లకు కూడా మామిడి తోటలో వాటిల్లో కూడా కొట్టుకోవచ్చు. ఖర్చు కూడా చాలా తక్కువ అండి. ఒకసారి ఛార్జ్ చేసిన దాంట్లో కనీసం ముప్పై ట్యాంకులు కొడుతుంది. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఒక పది పదిహేను యూనిట్లు ఛార్జింగ్ అవుతుంది. దాని ప్రకారం చూస్తే ట్యాంకుకి ఒక పది రూపాయలు పదిహేను రూపాయలకు మించి ఖర్చు కనపడలేదండి, కరెంటు ఖర్చు మాత్రం. దానికన్నా మనం ఎవరికన్నా ఒక కూలి మనిషిని పిలిచినా వాళ్ళకి ఐదు ఆరు వందల రూపాయలు కూలి ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళ గంట ఖర్చే చాలా ఎక్కువ అండి.
రైతు నిశ్చింతగా తీసుకోవచ్చా ఈ ట్రాక్టర్ని? ఏమైనా సమస్యలు ఉన్నాయా? మీరు ఒక రైతుగా మీ అనుభవం క్లియర్గా చెప్పండి.
నేనైతే నిశ్చింతగానే రై దీనికి ట్రాక్టర్ నిశ్చింతగా తీసుకోవచ్చు అని నూటికి నూరు శాతం చెప్తానండి. దీన్ని అయితే నేను వాడిన అనుభవం మీద నాకున్న దాని మీద నిశ్చింతగా తీసుకోవచ్చు అని చెప్తానండి. పెద్ద పెద్ద కమతాలు యాభై అరవై ఎకరాలు అయ్యి అంటే ఇది చిన్న వస్తువు అయిపోయింది. ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఉండే రైతు కూరగాయ పంటలకి పండ్ల తోటలకి అసలు దీని గురించి దీనికి ప్రత్యామ్నాయం డీజిల్ ట్రాక్టర్ అయితే ప్రత్యామ్నాయం ఇదే బెస్ట్ అండి. దాని వరకు రైతుగా భయపడేది ఒకటి ఏంటంటే మన చేలో పని జరిగేటప్పుడు ఆగిపోతే ఏంటి సమస్య అనుకున్నప్పుడు దీంట్లో మిగతా ఇంప్లిమెంట్స్ గురించి కానీ ఏమున్నా కానీ రెగ్యులర్గా ఏదైతే మార్కెట్లో దొరుకుతుందో ఆ ఇంప్లిమెంట్ని దీనికి అనుసంధానం చేసుకుని వాడుకోవచ్చండి.
దానిలో ఎటువంటి సమస్య నాకు కనిపించలేదండి. ఓన్లీ కరెంట్ ఛార్జింగ్ అయిపోతే నాకు కనిపించిన సమస్యల్లా మళ్ళీ అది పనిచేయడానికి టూ రెండు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది. అది కూడా మనకి ఎక్కువ లోడ్ ఉన్నప్పుడు. ఒకసారి ఛార్జ్ చేస్తే మిగతా పనుల కంటే మందు కొట్టుకునే పనికైతే ఒక రోజంతా నడిపినా కూడా దీంట్లో కరెంట్ అవ్వట్లేదండి. ముప్పై ఇరవై ట్యాంకులు కొట్టినా ముప్పై ట్యాంకులు కొట్టినా నాకు కరెంట్ అయిపోతుంది అలా చేలో. అదే బయట తిరగాలి, ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి, ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్ళాలి అంటే ఛార్జింగ్కి ప్రత్యామ్నాయం వెతుక్కోవాలండి. మనకి ఇది బయటకు తిరుగుతున్నా కూడా కిలోమీటర్కి వన్ పర్సెంట్ అదే తొంభై కిలోమీటర్ల వరకు వెళ్తుందండి ఆగకుండా నిరంతరాయంగా. మరి తొంభై కిలోమీటర్లు అంటే ఫీల్డ్ అంటే కమర్షియల్గా చూసి ఒక ఇరవై కిలోమీటర్ల అవతల పొలం ఉంది అది ఉందంటే మళ్ళీ సగం ఛార్జ్ అయిపోయి అక్కడ మళ్ళీ సగం పని అయిపోయి దానికి ఛార్జింగ్ ఒకటి నాకు కనిపించిన దీనిలో ఉన్న అదొక్క మాత్రమే ద్రవ సమస్య అయితే అదొక్కటేనండి.